నమస్కారం, merzaa television కి స్వాగతం.
2024 host చేసే అవకాశం కల్పించిన SRC. Flood light on చేయండి, ఫ్లడ్ లైట్ ఆన్ చేయండి. Best fielder, best batsman Qadir, congratulations. And next our Madakasira MLA Shri MS Raju గారిని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. అండ్ అలాగే నెక్స్ట్ శ్రీ పికే పార్థసారథి గారిని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం.
భవిష్యత్తు ఇంకా ఎన్నో కార్యక్రమాల్లో మీరు కూడా పాలు పంచుకుంటూ, అదేవిధంగా దేశానికి స్ఫూర్తి, మన రాష్ట్రానికి స్ఫూర్తి మన లోకేష్ బాబు గారు యువ నాయకుడు, ఆయన నాయకత్వంలో ఇంకా భవిష్యత్తులో కూడా.
అందరూ కూడా వాళ్ళు ఏదైతే స్ఫూర్తితో ఈ పోటీలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. KPL అంటే కళ్యాణదుర్గ్ ప్రీమియం లీగ్ అంటారు. నా దృష్టిలో KUSHI PREMIERE LEAGUE. మన ప్రాంతంలో, మన కళ్యాణదుర్గంలో ఒక్కసారి ప్రతి గ్రామంలో కూడా, ప్రతి ఇంట్లో కూడా చూసుకోండి, చాలా మంది అద్భుతంగా చదువుతున్నారు, క్రీడలు అద్భుతంగా రాణిస్తున్నారు. ప్రతి యువతి యువకుడు కూడా పార్టీలకు అతీతంగా కూడా మన క్రీడని కానీ మన చదువులు కానీ వాళ్ళు ప్రేమిస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళ పైన మనం ప్రత్యేకమైన శ్రద్ధ చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ గారికి, మరియు మన దేశ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారికి అందరికి కూడా మనం ధన్యవాదాలు తెలియాలి. ఈ రోజు మీరందరూ కూడా మన ఎన్డీఏ కూటమిని ఇంత విజయంలో నడిపించారు కాబట్టి వారు నాయకత్వంలో మనం ముందుకు నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడే మన అంబికా లక్ష్మణ్ గారు మన కార్యకర్తలు మన కళ్యాణదుర్గం ప్రాంతం బాగుండాలని ఈ ప్రోగ్రామ్ ని కష్టపడి దిగ్విజయం చేసిన మా తెలుగుదేశం పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించిన మా ఎస్ఆర్సి అధినేతలైన ఎం రాజగోపాల్, డి వెంకటేష్ మరియు యశ్వంత్, అవినాష్, మరి ధర్మతేజ, ఇతరులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించింది ఇదంతా ఒక పద్ధతిగా, ఒక సింగిల్ హ్యాండెడ్ గా నడిపించిన వ్యక్తి ఒక గొప్ప వ్యక్తి, చాలా ఆలోచన ఉన్న వ్యక్తి. ముందుకు ప్రతి వ్యక్తికి ఏం అవసరమో, ప్రతి వ్యక్తికి ఏ ఏ క్షణంలో ఏం అవసరమో గుర్తించే వ్యక్తి మన గోపి. ఎందుకంటే చాలా మంది పెద్దలు చాలా రకాలుగా స్పీచ్లు ఇచ్చారు, అందరికి కూడా ధన్యవాదాలు. వాళ్ళందరూ ఇక్కడికి రావడం, ఈ రోజు 10 గంటలైనా మన కోసం వేచి ఉండడం కూడా నిజంగా మనం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మన ప్రాంతానికి వాళ్ళు ఎప్పుడు కూడా రావాలి. మన ప్రాంతం సస్యశ్యామలమైనంత వరకు వాళ్ళు ఇక్కడే ఎప్పుడు కూడా వచ్చి మన ప్రాంతాన్ని చూస్తూ వెళ్ళాలి. నిన్ననే మన కాలు శ్రీనివాస్ అన్న ఒక విషయం చెప్పాడు. ఏమంటే, నాకు నిన్ననే సీఎం సెక్రటరీ గారు ఫోన్ చేశారు. హంద్రీనీవా కాలువ అంటే జీడిపల్లి దాకా కాలువ వైడనింగ్ చేయడానికి సీఎం గారు వస్తున్నారు అని చెప్తే అన్న చెప్పాడు, మీరు ఎక్కడ దాకా చేస్తున్నారు సరే, భైరవ దీప ప్రాజెక్ట్ కూడా మీరు ఒక దృష్టి పెట్టాలి. ఆ ప్రాజెక్ట్ ఎప్పుడైతే చేస్తారో ఈ రెండు ప్రాంతాలు కూడా బాగుపడతాయని చెప్తే నిజంగా నేను చాలా సంతోషపడ్డాను. ఈ సహకారం ప్రతి ఒక్కరిలో, ప్రతి ఒక్కరు నాయకుల్లో కూడా కలగాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరికొకరు చెప్పి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ టోర్నమెంట్ లో, KPL టోర్నమెంట్ లో 8 టీంలు పాల్గొన్నాయి. ఒక స్టేడియం నిర్మించడానికి మన క్రీడల మంత్రి ఒప్పుకున్నారు. మీరు ఏ ఏ మండలం అయితే చెప్తారో ఆ మండలంలో ఒక స్టేడియాన్ని కూడా నిర్మించడానికి అవకాశం ఉంటుంది. నిజంగా మన పార్లమెంట్ సభ్యులు కూడా అంబికా లక్ష్మణ్ గారు కూడా పార్లమెంట్ లో పోరాడుతున్నారు. అలాగే మన గుమ్మనూరు జయరాం గారు చాలా రకాలుగా అన్న మీరు రావాలి ప్రోగ్రాం కంటే అన్న ఖచ్చితంగా వస్తాను అని చెప్పి ఆయన రావడం, అలాగే మన ఆర్టీఓ గారు ప్రతి క్షణం కూడా మన ప్రాంతాన్ని అభివృద్ధిలో ఎలా ముందుకెళ్ళాలి ఒకటే అడిగాను ఆర్టీఓ గారిని, మీ అందరి ముందు కూడా నేను చెప్పాలి, రేపు పొద్దున లేదంటే నాకు కష్టం అవుతుంది.
ఆర్డీఓ గారిని అడిగితే, అమ్మ నాకు ఒక 100 ఎకరాలు కావాలి, కళ్యాణదుర్గం పట్టణంలో చాలా మందికి ఇల్లు లేవు, మీరు ఎటు తిరిగి ఒక కాలనీగా ఏర్పాటు చేయాలంటే ఖచ్చితంగా నేను చూసి ఇస్తాను, 100 ఎకరాలు ఖచ్చితంగా ఇస్తాను సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మన మల్లికార్జున గారికి చాలా సంతోషం. మీ పెద్దలందరూ కూడా మీ పెద్దల అడుగుజాడలో పార్టీని ముందుకు తీసుకెళ్తాను, పార్టీకి నష్టం వచ్చే ఏ పని కూడా నేను చేయనని ఈ విధంగా తెలియజేస్తున్నాను. కాబట్టి చాలా ఆలస్యం అయిపోయింది, ఇంకా చాలా విషయాలు చెప్పాల్సింది ఉంది. ఏదైతే కార్తీక్ టీం ఉందో, ఏదైతే గరుడ టీం ఉందో, ఆ రెండు టీములు కూడా మనం చాలా స్ఫూర్తితో ఆడారు. వాళ్ళిద్దరు కూడా మనం కంగ్రాచులేషన్ చెప్పాలి. ఇప్పుడు మన జయరామన్న పక్కన చెప్తున్నాడు, ఖచ్చితంగా గరుడ టీం గెలుస్తుందని చెప్పాడు. నేను చూస్తూ చూస్తున్నా, క్రికెట్ మనం రెగ్యులర్ చూస్తూనే ఉంటాం. ఒక ఓవర్ చాలు అటు ఇటు కావడానికి, ఆ ఓవర్ని వాళ్ళు సద్వినియోగం చేసుకున్నారు, గెలుపు వాళ్ళ వైపు వెళ్ళిపోయింది. కానీ ఇద్దరు బాగా ఆడారు, ఇద్దరు కూడా ఈ విజయం దక్కాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఫైనల్లో కార్తీక్ టీం గెలిచింది కాబట్టి వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా ఇలాగే స్ఫూర్తితో రకరకాల టోర్నమెంట్ కావచ్చు, రకరకాల స్ఫూర్తితో కావచ్చు, యువత ఎవరు కూడా చెడ్డదారిలో పయనించుకోకుండా మంచి నడవడికతో పోతే మంచి అవకాశం ఉందని తెలియజేస్తూ ఇంతటితో నేను విరింపజేస్తున్నాను. జై హింద్.